konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామివారి ఆలయంలో శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. బుధవారం ఆయన ఆలయం వద్ద జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు పరిశీలించారు. వకులమాత అన్నదాన భవన కేంద్రం, కోనేరు, పార్కింగ్ తదితర ప్రదేశాలను జరుగుతున్న పనులను పరిశీలించారు. అన్నదానం కేంద్రం వద్ద భక్తులతో మాట్లాడి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అశేషంగా తరలివస్తున్న భక్తుల సౌకర్యార్థం ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ద్వారబంధాల వెడల్పు, కొత్తగా తీసుకువచ్చిన స్లాట్ విధానంలో గతంలో గంటల వ్యవధి పట్టే దర్శనం ఇప్పుడు త్వరగా పూర్తవుతుందని ఆయన అన్నారు. చంటిపిల్లల తల్లులు సులువుగా దర్శనం చేసుకునేలా ఇప్పటికే ఒక స్లాట్ ఉందని, త్వరలో మరో స్లాట్ మొదలు పెడతామని తెలిపారు. అక్టోబర్ పదవ తేదీ నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయని, తిరుపతి బ్రహ్మోత్సవాల తర్వాత మొదలయ్యే వాడపల్లి బ్రహ్మోత్సవాలు సైతం పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని అన్నారు. వాడపల్లిలో పెద్ద ఎత్తున జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయడానికి అధికారులు, పెద్దలు విశేషంగా కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు, ముదునూరి వెంకట్రాజు, కాయల జగన్నాథం, ఏపుగంటి వెంకటేష్, ఏపుగంటి సుబ్బారావు, ఏపుగంటి శ్రీనివాస్, ఎరుబండి రాజు, ఏపుగంటి రాంబాబు, కూటమి నాయకులు, గ్రామస్తులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
konaseematirupati Vadapalli Shri Venkateswara స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు ఉదయం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించడానికి నేను వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా శరవేగంతో పూర్తి చేయడానికి అధికారులు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా వారి కృషి వారు చేస్తూ ఉన్నారు. వకులమాత భవనం కూడా తొందరలోనే అది వినియోగులకు తేవాలని తెలియజేయడం జరిగింది. దానికి ఇప్పటికే సెంట్రలైజ్ ఎడ్యుకేషన్ కోసం, డైనింగ్ మెటీరియల్స్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు, భారతీయ విద్యాభవన్ వారు కూడా దానికి తగ్గ ఖర్చు అంతా కూడా వారు ఏర్పాటు చేయడం కోసం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కనే ఒక డార్మెటరీ కూడా ఏర్పాటు చేయాలి, దానికి కూడా శాంక్షన్ అయి ఉంది. ఈ యొక్క వకులమాత భవనం పూర్తయిన తర్వాత డార్మెటరీని కూడా టెండర్ పిలిపించి ఒక కోటి పాతిక ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి డార్మెటరీ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వకులమాత భవనం మరొక పక్క ఒక యాభై నాలుగు రూములు, నాలుగు డార్మెటరీస్తో కలిపి పన్నెండు కోట్ల రూపాయలతోటి ఇప్పుడు కమిషనర్ గారి దగ్గర ఫైలు పెండింగ్లో ఉంది. అది క్లియర్ అయిన వెంటనే అక్కడ యాభై నాలుగు రూములు, నాలుగు డార్మెటరీస్ వచ్చే విధంగా తొలి విడత రెసిడెన్షియల్ అంటే వచ్చే భక్తులు నివాసం ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం కోసం కూడా ఆ కార్యక్రమాన్ని కూడా త్వరగా మొదలు పెట్టించడానికి కృషి చేస్తూ ఉన్నాం. మరి శరవేగంతో స్వామివారిని దర్శించుకోవడానికి ఈ జరుగుతున్న అభివృద్ధి వచ్చే భక్తులకు ఏమాత్రం కూడా సరిపెట్టలేని పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రతి శనివారం ఏడు వారాల వెంకన్న ఏడు ప్రదక్షిణలు, ఏడు శనివారాలు దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా భక్తులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. గత శనివారం సెకండ్ సాటర్డే రావటం చాలా పెద్ద ఎత్తున ఒక రికార్డు స్థాయి భక్తులందరూ కూడా లక్ష పైగా భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం అనేది చాలా విశేషం. ఏనాడు చూడనటువంటి రికార్డు స్థాయి ఆదాయం కూడా ఆ రోజున దేవాలయానికి భక్తులు అందివ్వడం జరిగింది. కానీ ఇక్కడ దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం కోసం అనేక ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే గుమ్మాలు వెడల్పు చేయడం ద్వారా భక్తులు ఇబ్బందులు లేకుండా గంటల తరబడి పట్టే దర్శనాన్ని చాలా తక్కువ సమయానికి ఈ యొక్క ఏర్పాట్ల ద్వారా సులువైంది. చాలా భక్తులు కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా స్లాట్ల విధానం కింద కూడా తీసుకురావడం జరిగింది. చంటి పిల్లలకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి, ఆ చంటి పిల్లలతో పాటు తల్లులు కూడా దర్శనం చేసుకునేలాగా ఇంతవరకు ఒక స్లాట్ కింద దర్శనం ఏర్పాట్లు జరిగాయి. రేపు తొందరలోనే రెండవ స్లాట్ కూడా పెట్టి రెండు దశల్లో చంటి పిల్లల తల్లుళ్ళు లేదా గర్భిణీ స్త్రీ ఇటువంటి వారు ఫ్రీగా దర్శనం చేసుకునే విధంగా, సులువుగా దర్శనం అయ్యే విధంగా కూడా కొత్తగా అప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే విషయాన్ని నేను డీసీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. త్వరలోనే రెండు స్లాట్ల కింద ఏమాత్రం ఇబ్బందులు పడకుండా చంటి పిల్లల తల్లులు ఫ్రీగా దర్శనం చేసుకునేలాగా ఇక్కడ ఏర్పాట్లు మొదలు పెట్టబోతా ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు అక్టోబర్ పదో తేదీ కదా, అక్టోబర్ పదో తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభం కాబోతూ ఉన్నాయి. గత సంవత్సరం బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. దానిని తగ్గని రీతిలో తిరుపతిలో ప్రారంభమయ్యాయి. తర్వాత మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కోనసీమ తిరుపతిలో రేపు అక్టోబర్ పదిన ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలకు తగిన ఏర్పాట్లు కూడా సిద్ధం కావాలనేది కూడా అధికారులతో మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పటికే వారు ఒక ప్రణాళిక కూడా చేసుకుంటూ ఉన్నారనే విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ విధంగా ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా దర్శనాలు జరిగే విధంగా కృషి చేయటం, తగిన ఏర్పాట్లు చేయడానికి కృషి చేయటం, అదేవిధంగా మరి ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ డార్మెటరీస్ రూములు ఒక పన్నెండు కోట్ల రూపాయలతోటి, అదేవిధంగా ఇంకా దర్శనాలు ఇంకా రెగ్యులేట్ చేయడం కోసం ఒక కంపార్ట్మెంట్లుగా కట్టి తిరుపతి తరహాలో కంపార్ట్మెంట్ల ద్వారా క్యూ లైన్ ద్వారా దర్శనం స్లాట్ల విధానంలో దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయాలని ఎస్టిమేట్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. దానికి పద్నాలుగు కోట్ల రూపాయలు అంచనాలు వేశారు. ఆ డిజైన్స్ ప్లాన్స్ రెడీ అవుతూ ఉన్నాయి. ఈ యొక్క దీన్ని కూడా తొందరలో మంజూరు చేయించుకుని ఒక పక్క రూములు, డార్మెటరీసు, కంపార్ట్మెంట్సు ఇవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే చాలా టెండర్లు పిలిచాం. ఇరవై తారీఖున చాలా టెండర్స్ ఉన్నాయి. కోటి పది లక్షల రూపాయలతో గృహ గృహ సంకల్పం వద్ద క్యూ లైన్స్ కోసం, అదేవిధంగా టెన్సైల్ స్ట్రక్చర్ సెట్స్ కూడా షేడ్ ఉండే విధంగా కోటి పదహారు లక్షల రూపాయలతోటి అవి కూడా టెండర్స్ పిలవడం జరిగింది. ఇంకా లెవెలింగ్ చేయాలి. ఎప్పుడైతే వరదలు వర్షాలు తగ్గుతాయో అక్కడ ఉన్నటువంటి ఏడు ఎకరాల స్థలం కదా, ఎనిమిది ఎకరాల స్థలాన్ని కూడా లెవెలింగ్ చేయటం, దాంతో ఇంకా అదనంగా స్థలాన్ని సమకూర్చడానికి కూడా చూస్తూ ఉన్నాం, ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఎనిమిది ఎకరాలు.
వీటన్నిటిని కూడా చాలా చురుకుగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మంజూరు చేయించుకుని పూర్తి చేయాలనే ఆలోచనతోటి ఇప్పటికే పాత పార్కింగ్ ఏరియా నుంచి
రోడ్డు వెడల్పుకి రోడ్డు వెడల్పు నుంచి.
మన కొత్త సిమెంట్ రోడ్లు కూడా తీసుకురావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఏదంటే కొత్త బ్రిడ్జి నుంచి వాడపల్లి ఊరు వరకు ఉన్న రోడ్డుని డబల్ లేన్ రోడ్డు చేయాలి, ఇంకొక పన్నెండు పది పన్నెండు మీటర్ల స్థలం పన్నెండు మీటర్ల స్థలమైనా కావాలని కోరడం జరిగింది. వారు నేను వస్తాను, స్వయంగా వచ్చి చూసి దానికి మా దానికి అనుమతులు మంజూరు చేస్తాను, ఆ డబల్ లేన్ రోడ్డు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది అని మంత్రి గారు కూడా చెప్పారు. వారు వచ్చినప్పుడు ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఆ డబల్ లేన్ చేయడానికి కూడా దానికి ఉన్న అవకాశాలన్నీ పరిశీలిస్తున్నాం. ఆల్రెడీ ఆ భూమిని కూడా క్యాలిక్యులేట్ చేసి ఎంత భూమి పడుతుంది, ఏ విధంగా ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి అంచనాలన్నీ కూడా కమిషనర్ గారి దగ్గర పంపించాం. దానికి ఒక ఆరు కోట్ల రూపాయలు ఈ భూసేకరణకు అవసరం అవుతాయి అంటున్నారు. ఆ రోడ్డు కూడా double lane road, R and B road double lane divide centre divider తీసుకొచ్చి ఇంకొక రోడ్డు వచ్చేలా కూడా ప్రయత్నం చేయడానికి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎస్కలేటర్స్ కూడా పెట్టాలండి. బ్యాక్ సైడ్ ఏదైతే వచ్చి భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళా చుట్టూ మాడ వీధుల్లో తిరుగుతూ ఉన్నారో వారికి అడ్డంగా ఉండకుండా ఉండడం కోసం మనం flyover, foot over flyover బ్రిడ్జ్లు పెట్టాం. అది కాకుండా ఎస్కలేటర్స్ కూడా పెడితే వృద్ధులకి కానీ ఇంకా కొంతమంది ఇబ్బందులు, మొఖాల నొప్పులతో ఇబ్బందులు పడే వారికి కూడా అవకాశం ఉంటుంది అనేది ఆలోచనతో బ్యాక్ సైడ్ ఒక ఎక్సలేటర్ కూడా ఏర్పాటు చేయాలని ఇప్పుడే పని ఎండోమెంట్ డిఈ గారి వెళ్తూ కూడా మాట్లాడటం జరిగింది. అది కూడా ప్రపోజల్స్ రన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాడ వీధులు కూడా వెడల్పు చేయాలనే ఆలోచన ఉంది. నలభై అడుగులు తక్కువ కాకుండా నాలుగు వైపులా మాడ వీధులు భక్తులు ఏ నమ్మకంతో అయితే ఏడు ప్రదక్షిణలు ఏడు శనివారాలని కోరుకుంటూ స్వామివారి మీద నమ్మకంతో వస్తూ ఉన్నారు. వారికి సౌకర్యవంతంగా ఉండడం కోసం ఈ వెడల్పు చేసే కార్యక్రమాన్ని కూడా అక్కడ స్థలానికి సంబంధించిన వారితో మాట్లాడుతూ ఉన్నాం. ఇంతకు ముందు కూడా నేను మాట్లాడాను. అక్కడ ఎవరైతే స్థలం యజమానులు ఉన్నారో వారిని పిలిచి మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఉన్న కొన్ని ఆక్రమణలు తొలగించాలని కానీ, ఈ మాడవీధులకు సంబంధించి కొంత దేవస్థాన భూమి ఉంది, కొంత ప్రైవేట్ భూమి ఉంది, వారిని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. వారికి ఏదో విధంగా ఆర్థిక తోడ్పాటు ఇచ్చి అది ఖాళీ చేయించి నాలుగు మాడ వీధుల్లో నలభై అడుగులు తక్కువ కాకుండా భక్తులు రేపు ఆ యొక్క ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణ ఏడేసి ప్రదక్షిణలు జరుపుకుని చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా తీర్చిదిద్దడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాను. ఒక పక్క రథశాల నిర్మాణాన్ని మొదలు పెడతా ఉన్నాం, కోనేరుని పూర్తి అయిపోతూ ఉన్నాం. అదేవిధంగా పాత మన ఏదైతే మొన్న కొత్త పార్కింగ్ ఏరియా యువతల పక్క ఉన్న పార్కింగ్ ఏరియా నుంచి ఏటుగట్టు మీదుగా రోడ్డు దశల వారీగా అది ఊబలంక, అదేవిధంగా రావులపాలెం, గౌతమి బ్రిడ్జ్ వరకు కూడా తీసుకెళ్ళాలనేది ఆలోచన ఉంది. ఆల్రెడీ రుడాకు ఒక కోటి రూపాయలు ఇవ్వమని అడిగాను. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు ఉంటే ఒక కోటి రూపాయలు ఇమ్మని లెటర్లు పెట్టడం జరిగింది. అలాగే ఎన్ఆర్జీఎస్లో కూడా ట్రై చేస్తాం. ఏదో విధంగా ఒక కోటి కోటి రూపాయలైనా తెచ్చుకుని ఈ ఏటుగట్టు మీద రోడ్డును కూడా దాన్ని ఒక తారు రోడ్డుగా, మంచి రోడ్డుగా తీసుకువెళ్ళి లింకప్ చేయాలా, అన్ని పక్కల నుంచి భక్తులు వచ్చేలాగా ఒక సెకండ్ వే అటు కూడా ఫ్లడ్ బ్యాంక్ రోడ్డు కూడా డెవలప్ చేయాలన్న ఆలోచన ఉంది. మొదటి విడతగా అక్కడ పార్కింగ్ ఏరియా నుంచి ఫ్లడ్ బ్యాంక్ మీదుగా ఇటు దీన్ని మన కేసుకంఠశాలకు వెళ్ళే అక్కడ వరకు కూడా ఒక తారు రోడ్డు తీసుకురావడానికి కూడా మొదటి విడతగా చేయాలనే, చురుకుగా చేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఇంకా టూరిజం ప్రాజెక్టులు కూడా తీసుకెళ్ళాలనే ఆలోచన కొంతమంది ప్రోత్సహిస్తూ ఉన్నాం. రండి మీరు వచ్చి ఇక్కడ అవసరమైతే స్థలాల ఏర్పాటుకు మా సహకరిస్తాం, దేవస్థానం భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఎవరైనా అడిగని అవి కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా చేసే దాంట్లో అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. స్వామివారి ఆ వెంకటేశ్వర స్వామి మనందరి చేత ఈ స్వామికి సేవ చే సేవ చేసే మహా అవకాశం మనకు కల్పిస్తూ ఉన్నారు. ఒక మీడియా మీడియా పీపుల్గా మీరు కూడా ఎనలేని సేవలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగేటువంటి స్వామివారి యొక్క విశేషాలన్నీ కూడా ఈ ప్రపంచానికి తెలియజేయడంలో మీరు చేస్తున్న కృషి కూడా చాలా అమోఘమైంది. ఈ విధంగా మనందరి కృషితో ఈ క్షేత్రం, ఈ దివ్యక్షేత్రం, ఈ వాడపల్లి పుణ్యక్షేత్రం ఒక మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రంగా, దివ్యక్షేత్రంగా వెలుగొందాలని, దానికి స్వామివారి కరుణా కటాక్షాలతో మనందరం కూడా వారి ఆశీస్సులతో ఈ యొక్క అభివృద్ధికి మనందరం కూడా పాటుపడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.